తెలంగాణలో మళ్లీ LRS అమలుకు సిద్ధమవుతోంది కాంగ్రెస్ సర్కార్. విధి విధానాలపైన కసరత్తు మొదలుపెట్టింది.
ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అత్యంత పటిష్టంగా లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. అందులో భాగంగానే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇతర ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్ష నిర్వహించారు. LRS విధి విధానాలపైన పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. LRS వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని ఈ సందర్భంగా అధికారులకు భట్టి విక్రమార్క సూచించారు. LRS అనుమతుల కోసం ప్రజలు చేసుకున్న దరఖాస్తులు వీలైనంత త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఇందుకోసం 33 జిల్లాల్లో ప్రత్యేకంగా టీములు రూపొందించుకోవాలన్నారు. సిబ్బంది కొరత ఉంటే ఇతర శాఖల నుంచి డిప్యూటేషన్ కింద తీసుకోవాలని సూచించారు. ఇక త్వరలోనే కొత్త LRS applications కి తేదీలు, విధి విధానాలను ప్రకటించే అవకాశం ఉంది. కొన్ని నెలల ముందు LRS పై ప్రతిపక్ష బీఆర్ఎస్ పెద్ద ఎత్తున నిరసనకు దిగింది. LRS ను ఉచితంగా ఇవ్వాలంటూ గులాబీ నేతలంతా రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా చేపట్టారు. అధికారంలోకి వస్తే LRS free అంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో అధికార కాంగ్రెస్ LRS పై ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఏ విధంగా స్కీమును అమలు చేస్తుంది అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది.